కామన్ సింబల్లో మళ్ళీ ఫ్రీ సింబల్ వచ్చేసింది.
హ్మ్.
ఇప్పుడు ఈ ట్రిప్ కూడా ఆరు శాతం రాకపోతే, అంటే అప్పుడు రెండు వేల పద్నాలుగు పోటీ చేయలేదు కాబట్టి కౌంట్ రాల, పోటీ చేసిన రెండు సార్లు వరుసగా సిక్స్ పర్సెంట్ ఓట్లు రాకపోతే కామన్ సింబల్ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో చేశారు, ఆరు శాతం రాలా. ఈ ట్రిప్ ఆరు శాతం రాకపోతే ఇది అసలు ఈ హరిరామ జోగయ్య పద్మ ముద్రగడ పద్మనాభం jagan పవన్కి చెప్పింది అదే, నువ్వు కనీసం యాభై సీట్లు తీసుకుంటే ఆరు శాతం ఓట్లు గ్యారంటీ కొడతావు, నీదంటూ రికగ్నైజ్డ్ పార్టీ అయిపోద్ది, తర్వాత నిన్ను ఎవడు పీకేదే ఉండదు, నువ్వు తక్కువ తీసుకుంటే నష్టపోతావు స్వామి అని చెప్పారు వాళ్ళు ఇంటర్నల్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన అవసరం లేదు, నా ఇరవై ఒకటిలోనే ఆరు వచ్చేస్తాయి అంటాడు ఈయన.
హ్మ్.
ఇరవై ఒక్క సీట్లలో లెక్కేసుకుంటే నాలుగు శాతం కూడా రావడం కష్టం అవుతుంది.
హ్మ్.
అప్పుడు రేపు పొద్దున్న రికగ్నైజేషన్ ఉండదు, అప్పుడు ఏం చేయాలి, ఈ పార్టీ ఉండదు, వీళ్ళందరూ వెళ్ళిపోయి రేపు తెలుగుదేశంలో చేరాలి.
హ్మ్. హ్మ్.
అది ప్లాన్ బీనేమో.
హుహు. హుహు. హ్మ్.
ఇప్పుడు క్రిందటిసారి తెలుగు బీజేపీ పోటీ చేసిందండి, ఎన్ని పదిహేను స్థానాల్లో పోటీ చేసింది.
హ్మ్. హ్మ్.
పదిహేను అంటే చివరికి పదమూడిట్లో పోటీ చేయనిచ్చారు దాన్ని, గుర్తుంది కదా.
హ్మ్. హ్మ్.
ఎంత వచ్చింది అప్పుడు? రెండున్నర శాతం వచ్చింది రెండు వేల పద్నాలుగు.
హ్మ్.
పదమూడు స్థానాల్లో పోటీ చేసి తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుని జనసేన మద్దతుతో వెళ్తే రెండున్నర శాతం ఓట్లు వచ్చింది.
హ్మ్.
పదిహేనుకి ఎక్స్ట్రా డబుల్ అంటే ముప్పై, కొన్ని పదమూడు, పదమూడుకి డబుల్ అంటే ఇరవై ఆరు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇరవై ఒకటే కదా ఇది.
అవును.
పదమూడుకి రెండున్నర శాతం వస్తే వీళ్ళకి ఎంత వస్తుంది మొత్తం కలిపి?
హ్మ్.
నాలుగు నాలుగున్నర శాతం.
అంతే. హ్మ్.
అప్పుడు రేపు కామన్ సింబల్ కింద ఉండదు ఇక, గాజు గ్లాస్ గుర్తు నెక్స్ట్ ఎలక్షన్స్కి వస్తే ఓపెన్ అయిపోతుంది.
అవును. ఆరు శాతం రాదు గదా! హ్మ్. హ్మ్.
అది ఆయనకి అర్థం కావట్లేదు.
హ్మ్. అంటే లేదంటే ఇంకా భారీ మెజారిటీలు రావాలి అన్ని చోట్ల. ఇరవై ఒక్క స్థానాల్లో.
ఇరవై ఒక్క స్థానాలు భారీ మెజార్టీ రావాలా, జరిగే పనేనా?
ఆ! <chuckles> ఆ! అంటే ఆరు శాతం రావాలంటే అదే.